మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు గాజువాక నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గాజువాక సమన్వయకర్త తిప్పల శ్రీనివాస దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య నాయకుల సమావేశం జరిగింది.
పాపం సీనియర్గా అరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు వయసు పడినటువంటి వాళ్ళ చేత కూడా వాళ్ళు చేయలేని పని కూడా దగ్గరుండి చేయించేసి వాళ్ళ చేత వాళ్ళు ఎంత అంటే ఈ విధంగా చేయడం ద్వారా వాళ్ళు ఈఆర్ పెట్టుకుని బయటికి వెళ్ళిపోతారు, మెమో ఇస్తే భయపెడితే బయటికి వెళ్ళిపోతారు. ఎవరైనా ధర్నాలో పాడుకుంటే వీడియో తీసి వాళ్ళని ఆధార్ కార్డులన్నీ కూడా దాన్ని బ్లాక్ చేసి ఈ యొక్క కాంట్రాక్ట్ లేబర్ని కానీ ఈ ఎంప్లాయీస్కి మెమోస్ ఇవ్వడం కానీ ఇటువంటివన్నీ ఈ సంవత్సర పాలనలో చేయడం ద్వారా మరి ఏ విధంగా ఈ యొక్క ఉద్యమాన్ని ఏ విధంగా వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ఆదేశాల మేరకు దాన్ని నీరు కార్చే విధంగా మొత్తం ఆల్రెడీ వాళ్ళు క్లోజ్ చేశారు ఈ ఉద్యమాన్ని. వాళ్ళ ఆధ్వర్యంలోనే వాళ్ళు ఇచ్చినటువంటి డైరెక్షన్లో మొత్తం నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి యూనియన్ లీడర్లు అందరూ అంటే ఎవరు అందరూ వెళ్తే నీ సంగతి తెలుసు, నీ సంగతి తెలుసు, నీ సంగతి తెలుసు ఒక్కొక్క యూనియన్ లీడర్ని ఐడెంటిఫై చేస్తూ ఈ పది మందిని కూడా మీ అందరి సంగతి నాకు తెలుసు బెదిరించే విధంగా బెదిరించే విధంగా వీళ్ళందరినీ కూడా చాలా దారుణంగా మాట్లాడి వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎయిర్పోర్ట్లో కూర్చోబెట్టి వన్ అండ్ హాఫ్ అవర్ ఆయన సీఎంగా ఉన్నప్పుడు అఫీషియల్గా వాళ్ళకి వాళ్ళ బాధలు చెప్పుకునేటువంటి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఈయన అలా కాదు, వీళ్ళు మెమరాండం ఇవ్వడానికి కూడా అర్జీలు ఇస్తారు కదండి మామూలు లైన్, ఆ లైన్లో వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి అర్జీలు ఇచ్చే ఈ పెద్ద పెద్ద యూనియన్ లీడర్లు ఆ లైన్లో వెళ్ళి అర్జీలు ఇచ్చే కార్యక్రమం పెట్టే కార్యక్రమం చేస్తూ వీళ్ళందరినీ ఎవరిని లోపల తీసుకొచ్చారని తీసుకొచ్చిన వాళ్ళని వీళ్ళందరూ వచ్చిన వాళ్ళని అందరిని కూడా ఆయన ఒక ఆట ఆడుకున్నారు లోపల. ఈ విధంగా భయపెట్టి ఈ యొక్క ఉద్యమాన్ని మొత్తం నీరు నీరు గార్చారు ఆయన. మరి దీని మీద మీ అందరికీ తెలుసు కాబట్టి రాబోయే రోజుల్లో మా పార్టీ ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున దీని మీద నిరసన కార్యక్రమం అంటే సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జరిగినటువంటి సంఘటనలు కానీ, మన నిన్న మా స్టీల్ ప్లాంట్ మీద కానీ, అదేవిధంగా అంబుజా సిమెంట్స్ మీద కానీ వీటి మీద అన్నీ కూడా చెప్పడం జరిగింది. ప్రతిదీ కూడా రిప్రజెంట్ రూపంలో ఈ యొక్క రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడం, దాని మీద ఆయన స్పందిస్తూ కంపల్సరీగా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వీటి వీటి మీద పోరాటాలు చేసేటువంటి కార్యక్రమం రూపొందిస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి మిగతా విషయాలన్నీ కూడా మరి మీ అందరికీ తెలుసు, ఏ విధంగా ఈ రాష్ట్రంలో కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కానీ అసలు ఏ విధంగా మనకి ఈ యొక్క కార్యక్రమం ఎలక్షన్ ముందు ఏం మాట్లాడారు, ఎలక్షన్ తర్వాత ఏం మాట్లాడారు అన్నది మనందరికీ తెలుసు. ఎలక్షన్ ముందు వీళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి హామీలు కానీ మన స్టీల్ ప్లాంట్ మీద కానీ స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద కానీ, ఇవి ఎలక్షన్ అయిన తర్వాత ఏ విధంగా అసలు ఎవరు కనబడకుండా అసలు దీని మీద ఏ విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. ఫస్ట్ తప్పు ఏంటంటే టెంట్ అన్నది స్టీల్ ప్లాంట్ టెంట్ రిమూవ్ చేయడం అనేది పెద్ద తప్పు. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా అది ఎవరు వాళ్ళ బాస్ ఏం మాట్లాడుతున్నారో పైన చంద్రబాబు నాయుడు అదే స్క్రిప్ట్ అందరూ కూడా చెప్తున్నారు. ఇది కేవలం ఏదో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వల్ల ఈ స్టీల్ ప్లాంట్ పాడైపోయిందంట. అంటే పది మంది చేయవలసిన ఇద్దరు చేయవలసిన పని పది మంది చేస్తున్నారని, అదే కాకుండా స్టీల్ ప్లాంట్ ట్రేడ్ యూనియన్ నాయకుల వల్ల ఈ యొక్క స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారని, అంటే మన చేతకానితనం మనం ఎవరి మీద నెట్టేద్దామని ఒక ప్రీ ప్లాన్డ్గా ఇది అమరావతిలో ప్లాన్ చేస్తూ వీళ్ళందరి మీద నెట్టేస్తే ఆ నెపాన్ని మిగతా రాష్ట్రంలో మిగతా ప్రజల దగ్గర వీళ్ళందరినీ బ్యాట్ చేసే విధంగా ఇది కేవలం ఈ ఎంప్లాయీస్ వీళ్ళ వల్లే ఎంత ఇలాగ అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం తప్పు లేదన్న విధంగా వాళ్ళు ఈ నెపం వాళ్ళ మీద ఉన్నటువంటి ఎవరినో ఒకరిని తెలుసు కదా, వాళ్ళు తెలివితేటలు ఎలా ఉంటాయో, వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్లాన్ చేసి ఇది మనకు చెడ్డ పేరు రాకుండా అవతల వాళ్ళ మీద ఎలాగ నెట్టాలన్న దాని మీద ఆయన దాంట్లో మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఆ విధంగా ప్లాన్ చేస్తూ ఎంప్లాయీస్ లోపల ఒక బ్రిటిష్ పరిపాలనలో ఎవరు మాట్లాడకూడదు, ఒకరికొకరు ఎవరు పక్కెళ్ళి చిన్న ఐదు నిమిషాలు మాట్లాడుకుంటే వాళ్ళకి మెమో ఇచ్చేయడం ఇది ఎంత దౌర్జన్యం అంటే.
జగన్ గారు కూడా అంతే విధంగా స్పందించారు. అయితే గాజువాక నుంచి మరి ఎన్ఏడి, వేపగుంట, పెందుర్తి ఇలాగ అనకాపల్లి మీదుగా నర్సీపట్నం నుండి మాకవరపాలెం మెడికల్ కాలేజ్ వరకు కూడా జనం నీరాజనాలు పెట్టారు. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా చక్కగా వచ్చి మరి హాజరై వాళ్ళ సాలిడారిటీని, వాళ్ళ సంఘీభావాన్ని తెలియజేయడం జరిగింది. మరి అందులో పార్టిసిపేట్ చేసినటువంటి గాజువాక నియోజకవర్గ మా వైఎస్ఆర్ శ్రేణులు, ప్రజలు అందరికీ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మరి అందరూ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ప్రజా సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించిన విధానం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అంటున్నారు, మీరు అందరూ విన్నారు, చూస్తున్నారు. ప్రభుత్వంతో నిధులతో కట్టినటువంటి మెడికల్ కాలేజీలు అవి ప్రైవేటు పరం చేయడానికి కాదు. ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో శాంక్షన్ అయినవి. అందులో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తిగా కట్టేసి ఇవాళ పనిచేస్తూ ఉన్నాయి. ఇంకా మిగతా ఓ పది మెడికల్ కాలేజీలో ఈ సంవత్సరం పూర్తి అవ్వాల్సిన నాలుగు, ఇంకో నెక్స్ట్ ఏడాది పూర్తి అవ్వాల్సిన ఏడు, మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు. ఈ సంవత్సరం నిధులోకి ఆపేసిన కాలేజీలు కొన్ని అయిపోయినాయి నాలుగు, నెక్స్ట్ ఇయర్ పూర్తి అవ్వాల్సిన కూడా ఇంకా నిధులోకి అయిపోయినాయి కొన్ని ఉన్నాయి. అవి ప్రభుత్వపరంగా చేయాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ప్రైవేటైజేషన్ చేయగాని పీపీపీ మోడ్లో కానీ చేసుకోవచ్చు. ఎప్పుడు నువ్వు కొత్తగా మెడికల్ కాలేజ్ తెచ్చి నువ్వు నీ విధాన నిర్ణయాలు నువ్వు తీసుకో, నీ విధాన నిర్ణయాలు జోక్యం చేసుకోవడం లేదు. గత ప్రభుత్వ విధాన నిర్ణయం ఏంటంటే ఈ పదిహేడు మెడికల్ కాలేజీ ప్రభుత్వపరంగా ఉండాలి, పేదవాడికి వైద్యం కష్టం అవ్వకూడదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రభుత్వపరంగా ఉద్యోగాలు కల్పన జరుగుతుంది. ఇటువంటి అవకాశాలను నష్టపోకుండా ప్రభుత్వం వాళ్ళ చేతిలో కబంధాస్తాలు కలిపి ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ప్రభుత్వ పరంగా కాలేజీలు ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వ నిధులు వెచ్చించి పూర్తి చేయడం జరిగింది. ఆఫీసరే కట్టలేదే, మీ టైంలో పూర్తి అవ్వలేదే అని ప్రభుత్వం అంటుంది. మరి అవ్వకుండా ఏడు కాలేజీలు ఎలాగ ఆచరణలోకి వచ్చినాయి?
సరే, టూ థర్డ్ పూర్తి అయిపోయినటువంటి కాలేజీలు నాలుగు ఉన్నాయి. ఇంకో ఏడు కాలేజీలు ఇంకా మీరు ప్రభుత్వం నిధులు కేటాయిస్తే అయ్యేది. ఇవాళ మేము అనేక మంది నాయకులు చెప్తా ఉన్నాం, ఇవాళ మీరు లక్ష కోట్లన్న అమరావతిని రెండు లక్షల కోట్లు చేస్తున్నారు. ఈ ఉత్తరాంధ్ర జిల్లాలు వెనుకబడిన ప్రాంతాలందరూ కూడా అందులో బాధితులుగా ఉంచుతున్నారు. మరి మీరు రాష్ట్రం చేసిన అప్పుకి మా మీద కూడా సగం పడిపోతుంది. ఉత్తరాంధ్ర తేవాల్సిన నిధులు తేలేదు. అవేళ విభజన చట్టంలో ఉన్నటువంటి ప్రత్యేక హోదా మీరు తేలేదు కదా, ప్రత్యేక ప్యాకేజీ డబ్బులు కూడా వాళ్ళకి ఏం పూర్తి చేశారో తెలియలేని పరిస్థితి వచ్చింది. ప్యాకేజీ లేదు, హోదా లేదు. అమరావతికి ఏమో యాభై వేల ఎకరాలని చెప్పి లక్ష ఎకరాలు పెంచుతున్నారు. మరి లక్ష కోట్లు అని చెప్పి రెండు లక్షల కోట్లు పెంచుతున్నారు. మరి ఇది వెనుకబడిన ప్రాంతాల్లో పాడేరు ప్రాంతం, విజయనగరంలో కట్టాం మెడికల్ కాలేజ్, రాజమండ్రిలో కట్టాం, ఏలూరులో కట్టాం, ఇవాళ పాడేరు గిరిజన ప్రాంతంలో మెడికల్ కాలేజ్ కడుతున్నాం. మరి ప్రభుత్వ పరంగా అక్కడ అవసరం కానీ ప్రైవేట్ పర చేతుల్లో అయితే ఏమైపోతుందో చూస్తున్నాం కదా.